Sirikonda మండలం గడ్కోల్ గ్రామంలో నవయువ యూత్ సండ్ర శంకర్ ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ, ఏప్రిల్ పద్నాలుగు అనేది మనమందరం ప్రతి ఏడాది దసరా దీపావళిలో చేసుకుంటాము. ఏప్రిల్ పద్నాలుగున కూడా మన భారతదేశం అంతా దసరా పండుగ చేసుకోవాలని, అందుకే ఈరోజు గ్రామంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నక్క రాజేశ్వర్, మాజీ సర్పంచ్ దేవాగౌడ్, మామిడి రాములు, రఘురాజ్, ఫారూక్, డాక్టర్ నరేష్, రంజిత్, హేమంత్, వెంకటేష్, రాజు, శ్రావణ్, రాజు, మోహన్, మనోజ్, కారాబర్ సాయన్న తదితరులు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రపంచ మేధావి, మరి సంఘ సంస్కర్త, అనేక విద్యలు అభ్యసించి మరి భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి మరి అతి ఉన్నతమైనటువంటి వ్యక్తి, ప్రపంచంలో మరి మేధావిగా గుర్తించబడినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి బడుగు బలహీన వర్గాల కోసం మరి అనేక ఉద్యమాలు చేసి మరి అట్టడుగు స్థాయిల నుండి ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మెరుగుపరచడం కోసం మరి మేల్కొల్పినటువంటి మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారి జయంతి సందర్భంగా మరి గడ్కోల్ గ్రామంలో వారికి నివాళులు అర్పించడం అనేది చాలా సంతోషకరము. మరి ఆయన జాడలో మీరంతా మీరంతా కూడా నడవాలని ఆకాంక్షిస్తూ మరి ఆనాటు ఆనాడు ఉన్నటువంటి మరి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో మరి వెనుకన ముడ్డికి చాప, ముడ్డికి మరి నోరుకు ముంత, ముడ్డికి మరి తాటాకు, మరి ఆ సమాజంలో మరి అసమానతలు అనేటి ఆ రకంగా ఉండి ఆ అసమానతలను రూపుమాపడం కోసం ఒక ప్రపంచ మేధావి మరి మహారాష్ట్రలో మరి పుణ్య దంపతులకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి రమాదేవి భీమరావు దంపతులకు జన్మించడం, మరి అలాంటి వ్యక్తి మరి సమాజం కోసం మరి నూట ముప్పై మూడు సంవత్సరాలుగా ఆయన్ను ఈ రోజు పొగుడుతున్నాము అంటే మరి ఆయన చేసినటువంటి భారత రాజ్యాంగమని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. మరి అట్టడుగు స్థాయిలో వ్యక్తులను మరి మామూలు వ్యక్తులను మరి విద్య ద్వారా రూపొందించవచ్చని మరి ఓటు హక్కు ద్వారా మరి వారందరినీ మేల్కొల్పి మరి ఈరోజు నాలాంటి వాళ్ళు ఉద్యమం చేసి ఈ రకంగా వారి అడుగుజాడల్లో మనం అంతా నడవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరోసారి వారికి నివాళులర్పిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సాధిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను.
వెనకకించి కొట్టుకొని పోతుంది.